ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు ప్రార్థన చేసుకుందాం. ఎపిసోడ్ సహకారులు ఈ మాసమంతా కావాలి. ప్రార్థించండి. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. ఈ ప్రత్యేక సమయంలో మీ పాదాల సన్నిధికి వచ్చి ప్రార్థిస్తున్నాం. మీ కృప కొరకు అర్థిస్తున్నాం. మీ సహాయం ఇమ్మని వేడుకుంటున్నాం. ఎపిసోడ్ సహకారులను అనుగ్రహించండి ప్రభు. ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందండి. మీ చేతికి మమ్మల్ని సమర్పించుకుంటున్నాం. నేటి వాక్య ధ్యానం మాకు దీవెనకరంగా ఇవ్వండి ప్రభు. ప్రతి అవసరం యేసే పరిష్కారం పక్షంగా తీర్చివేయండి. యేసునామములో వేడుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. యోబు గ్రంథము 24వ అధ్యాయము మీ ఎదుట ఉంచుకొనండి. 24వ అధ్యాయాన్ని ప్రారంభించే ముందు రెండు వచనాలు 23వ వచనంలో మనం ధ్యానించవలసినవి మిగిలాయి. ఆ రెండు చదువుతాను. 24వ అధ్యాయం ప్రారంభిస్తాను. యోబు ఎలీఫజు మాటలకు ప్రత్యుత్తరమిస్తూ చెబుతున్న మాటలలోని భాగం ఇది. దేవుడు నా హృదయమును కృంగచేసెను, సర్వశక్తుడే నన్ను కలవరపరిచెను. అంధకారము కమ్మి ఉండినను, గాఢాంధకారము నన్ను కమ్మి ఉండినను, నేను నాశనము చేయబడి ఉండలేదు. 16, 17 వచనాలలో యోబు యొక్క మానసిక స్థితి మనం విశ్లేషిస్తే దేవుడు తనను కలవరపరిచాడని మాట్లాడుతున్నాడు. ఇక్కడ కలవరము అనేటువంటి పదం ఎన్నడూ దేవుడు ఇచ్చేది కాదు. ఈ పదాన్ని మనం అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు మీ హృదయములను కలవరపడనీయకుడి అని చెప్పారు. కలవరపడండి అని దేవుడు ఎన్నడూ ఏ మనిషికి చెప్పడు. ఒక పరీక్షకు మనలను అప్పగించినప్పుడు దేవుడు కలవరపడకుండా ఉండుట కొరకైన పరీక్ష అది, కలవరపడేందుకైన పరీక్ష కాదు. నా మాట జాగ్రత్తగా వినండి.
కలవర పడకూడదు, కలవర పడడు నా బిడ్డ అని లోకానికి చాటటానికి ఇచ్చేటువంటిదే పరీక్ష. అబ్రహాము కలవరపడ్డాడా? అతని కుమారుణ్ణి దేవుడు దహన బలిగా అర్పించమని చెప్పినప్పుడు అబ్రహాము కలవరపడలేదే. వింటున్నారా? కలవరపడటం అనేటువంటిది అవిశ్వాసాన్ని సూచిస్తుంది, అపనమ్మికను సూచిస్తోంది. దేవుణ్ణి కలిగిన వాడు కదలక నిలిచి ఉండు సీయోను కొండవలే ఉంటాడని వాక్యం చెబుతుంది. మరి కలవరం ఎందుకు వస్తుంది యోబుకు? తనకు కలిగిన కలవరానికి దేవుడు కారణం అంటున్నాడు. దేవుడు అపవాదికి పరీక్షించుటకు అప్పగించాడు, నశింపచేయుటకు కాదు. మరి అప్పుడు ఎట్లా అవుతాడు కారణం? యోబు యొక్క అనారోగ్య స్థితికి దేవుని అనుమతి ఉంది. అపవాది శోధించుటకు దేవుడు యోబును అప్పగించాడు. అంతే గనుక అప్పగించాడు గనుక కలవరపరుస్తానికి ఒప్పుకున్నాడా? కలవర పడకుండా ఉండాలనేటువంటిది నేర్పటానికే ఆ పరీక్షకు దేవుడు అంగీకరించాడు. ఇది మన జీవితాల్లో మనం నేర్చుకోవాల్సిన ప్రధాన పాఠం. ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పుడు కలవరపడకండి. అవి ఎంతవరకు తీసుకుని వెళ్ళి మనల్ని నాశనం చేస్తాయో చూద్దాం. చూడండి, దావీదు చక్రవర్తిగా ఉన్నాడు. దావీదు తన వ్యక్తిగత పాపాన్ని బట్టి తాను అడవుల గుండా పారిపోయిన దినాలున్నాయి. అయినప్పటికీ దావీదు ఏడ్చినా కూడాను నిరీక్షణ కోల్పోలేదు. తన హృదయాన్ని కలవరంతో నింపుకోలేదు. కలవరం కలిగినప్పుడల్లా తన యొక్క హృదయాన్ని కన్సోల్ చేసుకున్నాడు. రక్షణకర్త ఉన్నాడు, రక్షణకర్త ఉన్నాడు, దిగులు పడకు అని. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, రక్షణకర్త అయిన యేసు మన కొరకున్నాడు. విశ్వాసులారా, మీ కొరకు యేసుక్రీస్తున్నాడు. మీరు కలవరపడనవసరం లేనే లేదు. మనలను బెదిరించే పరిస్థితులు వస్తాయి, మనలను భయపెట్టే పరిస్థితులు వస్తాయి.
మనము అన్యాయమునకు గురయ్యే పరిస్థితులు వస్తాయి. అయినను కలవరము చెందాల్సిన పని లేని లేదు. కొన్ని సందర్భాల్లో మన పాపము వలన, అవివేకం వలన కలవర పరిస్థితులు వస్తాయి. అయినప్పటికీ భయపడనక్కరలేదు. క్రీస్తు చెంతనుండగా చింతలేదు. మనం ప్రభువును క్షమాపణ కోరితే ఆయన జోక్యం చేసుకుంటాడు. పాపానికి శిక్షకు మనలను అప్పగించటానికి కాదు ఆయన ఉంది, విడిపించటానికే ఉన్నాడు. ఈ మాట మీరు అర్థం చేసుకుంటే భయపడరు. చూడండి సహోదరులారా, సహోదరులారా, మన జీవితంలో ఏది సంభవించింది, ఏది మనకు నష్టంగా ఎంచుతాం, ఏది భయపడేదిగా ఎంచుతామంటే ఆర్థిక నష్టాలు, అనారోగ్యం, కలహాలు, శాంతి లేకపోవటం, శారీరక మరణం. వీటిని మించి ఇంకేమైనా ఉన్నాయా? ఇంతకు మించి మనిషిని కలవరపెట్టే అంశాలు ఏముంటాయి? ఏముండవు. మరణాన్ని సైతం జయించిన క్రీస్తు, మరణము నుండి నీకు విడుదల ఇవ్వగలిగినటువంటి క్రీస్తు ఉండగా మనం కలవరపడాల్సిన పని లేదు. కానీ యోబు కలవరపడుతున్నాడు. మరియు అతడు నా హృదయాన్ని దేవుడు కృంగజేశాడు అంటున్నాడు. ఇది దేవుని మీద యోబు వేస్తున్న అపవాదు. ఒక అపవాదు నేస్తున్నాడు. దేవుడు కృంగజేశాడా? నీవు కృంగిపోయావా? దేవుడు కృంగజేస్తే ఇక లేవనెత్తువాడెవడు? దేవుడు పనిష్మెంట్ పూర్వకంగా కృంగజేస్తే లేవనెత్తగలిగిన వాడు ఇక ఎవడు ఉండడు. ఇది అపోహ చెందుతున్నాడు. దేవుని పైన ఒక అపవాదు వేస్తున్నాడు. దేవుడు ఎన్నడూ తన బిడ్డలను కృంగ చేసేటట్లుగా చేయడు. అపవాది అబద్ధికుడు, నరహంతకుడు ఆది నుండి అని చెప్పాడు యోహాను సువార్త 8వ అధ్యాయంలో. కానీ ప్రభు జీవనదాత, ప్రాణ సంరక్షకుడు. ఆయన ఎందుకు కృంగజేస్తాడు? తాను కృంగిపోయాడు, దేవుడు కాదు కృంగజేసింది. మన అవిశ్వాసం మనల్ని కృంగదీస్తుంది. మొండి విశ్వాసం రావాలి. నా ప్రభు ఉన్నాడు. మొండి విశ్వాసం కాకపోతే అగ్నిగుండానికి ఎదురెళతారా షడ్రక్ మేషక్ అబేద్నెగోలు? ఆ విశ్వాసంతో ధైర్యం వస్తుంది. ఆ ధైర్యంతో సమస్య చిన్నదైపోతుంది.
నీవు ధైర్యం కోల్పోతున్నావేమో, దేవుడు కృంగజేస్తున్నాడు అనుకుంటున్నావేమో. కొందరు తమ ఆడపిల్లలకు వివాహాలు కాకపోతే కృంగిపోతుంటారు. తమ పిల్లలు మగబిడ్డలకు ఆ సమయం సముచితమైన ఉద్యోగాలు రాకపోతే కుంగిపోతారు. అంతెందుకు, కొందరు షుగర్ వ్యాధి వస్తే కృంగిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. నీ వ్యాధి నిన్ను కృంగజేస్తుందా? నీ ఆర్థిక స్థితి నిన్ను కృంగజేస్తోందా? నువ్వు కృంగిపోకు, నిన్ను సముదాయించుకో, నీ దేవుణ్ణి బట్టి ధైర్యాన్ని తెచ్చుకో. కృంగిన వేళ, భంగపడిన వేళ దరికి చేర్చగలిగిన దేవుడున్నాడని భక్తుడు పాట రాశాడు. దేవుడు కాదు కృంగజేసింది, యోబు యొక్క మనస్సే అతన్ని కృంగజేసింది. దేవుడు కాదు అతన్ని కలవరపరిచింది, యోబు యొక్క మనసే కలవరపడుతోంది. అంధకారము కమ్మి ఉండినను, గాఢాంధకారము కమ్మి ఉండినను నేను నాశనము చేయబడి ఉండలేదు. సాక్ష్యం చెబుతున్నాడు, నేను నాశనం చేయబడి ఉండలేదు. నాశనం చేయబడటానికి అప్పగించబడలేదు నీవు, అందుకే నాశనం చేయబడలేదు. నాశనం ఒకటికు దేవుడు సొదొమ గొమొర్రా పట్టణాలను అప్పగించినప్పుడు సొదొమ గొమొర్రా పట్టణాలు ఎట్లా నాశనం అయ్యాయో మనందరికీ తెలుసు. ఆదికాండం గ్రంథంలో ఈ చరిత్ర మనకు తేటగా 19వ అధ్యాయంలో కనపడుతుంది. నోవహు జలప్రళయంలో దేశం ప్రపంచాన్ని నాశనం చేసినప్పుడు నాశనం అంటే ఏమిటో, దేవుడు నాశనం చేస్తే ఎట్లుంటుందో మనం చూసాం. అమాలేకీయులను నాశనం చేయమన్నప్పుడు దేవుడు నాశనం అంటే ఎట్లుంటుందో సమూయేలు గ్రంథంలో మనం చూసాం. సోదరుడా సోదరి, విశ్వాసులు నాశనం కొరకు ఉన్నవారు కాదు, బహుమానం కొరకు ఉన్నవారు. Praise the Lord. మనం మన పాపాన్ని బట్టి, మన స్వభావాన్ని బట్టి నాశనం అయిపోవటానికి దేవుడు డిజైన్ చేయలేదు. మన కొరకు సిలువను డిజైన్ చేశాడు ఆయన. సిలువ ప్రణాళిక చేశాడు ఆయన. ఆయన ఎంత ప్రేమ గలవాడంటే సృష్టిని గురించి ప్రణాళిక చేయక పూర్వం సిలువను గుర్చిన ప్రణాళిక చేశాడు.
ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 6వ వచనం నుండి మీరు చదివితే, జగత్తు పునాది వేయక మునుపే యేసుక్రీస్తు ప్రభువునందు మనలను ఏర్పాటు చేసుకున్నట్లుగా పౌలు రాశాడు. జగత్తు పునాది వేయబడక మునుపే, జగత్తుకు పునాది వేయబడక మునుపే అంటే ప్లాన్ ఆఫ్ క్రియేషన్ కంటే కూడాను ప్లాన్ ఆఫ్ సాల్వేషనే ముందుగా చేస్తున్నాడు దేవుడు. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం కూడా అదే చెబుతోంది. జగత్తు పునాది వేయబడక మునుపు ఆయన కార్యాలు సంపూర్తి అయిపోయాయి. ఆయన ప్రణాళికను జ్ఞాపకం చేస్తున్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన అద్భుతమైన ప్రణాళిక మానవుల రక్షణ కొరకైనది. మానవుల నిర్మాణం జరగక మునుపు, శూన్యం నుండి సృష్టిని దేవుడు ఏర్పాటు చేయక మునుపు సిలువను గూర్చినటువంటి ఆలోచన, ప్రణాళిక నెరవేర్పు ఆయన ముందస్తుగానే చూచాడు. మనం ఇప్పుడు ప్రకటన గ్రంథం 22వ అధ్యాయంలో ఏం చూస్తున్నామో, జగత్తు పునాది వేయక మునుపు ఆ అధ్యాయం యొక్క పరిశీలన ఆయన చేశాడు. దాని నెరవేర్పు ఆయనకు తెలిసే ఉంది. నేను నాశనం చేయబడలేదు. అవును, యోబు నాశనం కాడు. ఎవరికైనా ఎముకలకు చర్మం చీకిపోయి అతుక్కుపోతే ఎవరు బ్రతుకుతారు? అస్థిపంజరంలా అయిపోయాడంట. అస్థిపంజరంలో మారి బ్రతికిన వాడెవరు? యోబే. యోబును చూచి మాట రాక నిలిచిపోయారండి స్నేహితులు 7 రోజులు. మన చుట్టూ పరిస్థితులు గాఢాంధకారం, అంధకారంలా ఉంటాయి. అలాంటి స్థితిలో లోకం ఎన్నెన్నో మాట్లాడేస్తుంది మనల్ని. యేసుక్రీస్తు ప్రభు శిలువ సందర్భం ఒక్కసారి తీసుకోండి. యోబు జీవితం అట్లుంచండి. యోబు జీవితం మీకు తెలుసు. యేసుక్రీస్తు ప్రభు శిలువ జీవితం కూడా మీకు తెలుసు. యేసుక్రీస్తు ప్రభు శిలువ దగ్గర నిర్దోషి, నిరపరాధి, పరిశుద్ధుడు. యోబు ఏ విధంగా అయితే స్వాభావికంగా పాప అయినప్పటికీ పరిశుద్ధంగా ఉన్నాను, ప్రాక్టికల్గా నేను పరిశుద్ధుణ్ణి అని చెప్పుకుంటున్నాడో, అంతకు మించి యేసు పరిశుద్ధుడు.
అంతకు మించి యేసుక్రీస్తు పరిశుద్ధుడు. మరి ఆయనను వ్యాధి కమ్మింది, గాయాల పాలయ్యాడు, రక్తం కారిపోయింది, ముండ్ల కిరీటం, ఇన్ని వచ్చినప్పుడు ఆయన ఎక్కడైనా నిరాశతో కూడిన ఒక్క పలుకు పలికాడా? ఎక్కడైనా తన వాదన వినిపించాడా? దేవా నీవు అన్యాయం చేసావని అన్నాడా? న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తనను తాను అప్పగించుకున్నాడని హెబ్రీ పత్రికలో పౌలు గారు రాస్తున్నాడు. న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి అప్పగించుకున్నాడట. యేసుక్రీస్తుకు తెలుసు మూడవ దినాన్ని తిరిగి లేస్తానని. యోబుకు కూడా తెలుసు నేను శరీరంతో ఆయన చూస్తానని చెప్పాడు. మరికెందుకు భయం? ఎక్కడ నాశనం? విశ్వాసి, నీకు నాశనం లేదు. నీ ఆర్థిక వ్యవస్థ నాశనం కావచ్చు, నీ ఆరోగ్య వ్యవస్థ నాశనం కావచ్చు, నీ సామాజిక వ్యవస్థ కూడా నాశనం కావచ్చు, కానీ నీవు నీ ఆత్మ నశించదు. ఆది యోహాను సువార్త 3:16 వచనంలో నశింపక నిత్య జీవం పొందేటట్లుగానే మన కొరకు ఆయన పంపబడ్డాడని యోహాను సువార్తికుడు వ్రాస్తున్నాడు. వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, నీవు నశించిపోతున్నావనే నిన్ను వెదికి రక్షించటానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనంలో రాస్తున్నాడు, నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడి లోకానికి వచ్చారు. మానవులు పాపము చేయుట వలన నశించి ఉన్నారు. నశించనై ఉన్నారు కాదు, నశించి ఉన్నారు. They are already condemned. వారి జీవితాలు నాశనం అయిపోయాయి. కనుక అలా నాశనమైన జీవితాలను సైతం పునరుద్ధీకరించటానికి, మరల తిరిగి ఆధ్యాత్మికంగా దేవునితో సంబంధం కలిగి జీవించే స్థాయికి తీసుకురావటానికే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి నరావతారిగా వచ్చి తన రక్తాన్ని చిందించారు. సోదరుడా, సోదరి, గాఢాంధకారం కమ్మి ఉండినను, అంధకారం కమ్మి ఉండినను నేను నాశనము చేయబడి ఉండలేదు.
మానవ జీవితాలను గాఢాంధకారం కమ్మింది ఏదెను వనంలోనే. దేవుని వెలుగును చూడలేని దౌర్భాగ్యానికి మానవుడు నష్టపోయింది ఆది మానవుడు పాపం చేసినప్పుడే. కనుక పాపము దేవుని ముఖాన్ని మనకు మరుగు చేసింది. అదే వెలుగు చూడలేని స్థితి, గాఢాంధకారం ఆత్మలో. ఆత్మలో అంధకారం అలుముకున్నవాడు అయోమయ స్థితిలో ఉంటాడు. ఈ దినం వాక్యం చెప్పడానికి టేబుల్ మీద కూర్చున్న నేను గాఢాంధకారం పాపం కారణంగా ఎలా అలుముకుంటుందో ఆలోచిస్తూ వచ్చాను. ఈ దినం వాక్యం చెప్పేప్పుడు పాపాన్ని మనం ఎలవ్ చేసినప్పుడు, అబద్ధాన్ని మనం ఎలవ్ చేసినప్పుడు, అక్రమాన్ని మనం ఎలవ్ చేసినప్పుడు, లోకాన్ని మనం ఎలవ్ చేసినప్పుడు, ఆహ్వానించినప్పుడు, అనుమతించినప్పుడు మన హృదయంలో అంధకార భావన స్పష్టంగా తెలుస్తుంది. ఈ అంధకార భావన స్పష్టంగా తెలుస్తుంది. మార్గం తప్పాము అనే హెచ్చరిక చాలా గట్టిగా అంతరంగంలో వినిపిస్తూనే ఉంటుంది. ఈ విషయాన్ని మీరు మర్చిపోవద్దు. ఇక 24వ అధ్యాయానికి వస్తే ఇది 23వ అధ్యాయం యొక్క కంటిన్యూషన్. సర్వశక్తుడగు వాడు నియామక కాలములను ఎందుకు ఏర్పాటు చేయడు? ఆయనను ఎరిగి ఉన్నవారు ఆయన దినములను ఎందుచేత చూడకున్నారు? చూడండి, ఈ ప్రశ్న యేసుక్రీస్తు ప్రత్యక్షత ఎందుకు రాలేదనేట్లుగా కనబడుతోంది నాకైతే. బైబిల్ గ్రంథంలో మెస్సియా వస్తాడనేటువంటి నిరీక్షణ మానవులలో వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఇది ఏదో ఒక కాలంలో పుట్టింది కాదు, ప్రారంభం నుంచి ఉంది. ప్రారంభం నుండి కూడాను ఆయన దినములను చూస్తాం. ఆయన దినములను ఎందుచేత చూడకున్నారు? ఆయన దినాలంటే ఆయన ఎరిగి ఉన్నవారు, ఆయన ఎరిగి ఉన్నవారు, ఆయనను ఎరిగి ఉన్నవారంటే ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు ఆయనను ఎందుకు చూడరు? ఆయన దినాలను ఎందుకు చూడరు? చూడండి, యోహాను సువార్తలో యేసుక్రీస్తు ప్రభువారు చాలా తేటగా అబ్రహాము యొక్క దినాలను జ్ఞాపకం చేస్తూ చెప్పిన మాట మీకు ఒకసారి నేను చూపిస్తాను. యోహాను సువార్త 8వ అధ్యాయము, యోహాను సువార్త 8వ అధ్యాయములో 56వ వచనం, 56వ వచనం ఖచ్చితంగా మీరు తీయాలి బైబిల్. ఇప్పుడు 89వ పేజీ, యోహాను సువార్త 8వ అధ్యాయం 56వ వచనంలో యేసుక్రీస్తు మాట్లాడుతూ చెప్పిన మాట, మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతునని మిగులు ఆనందించెను. నా దినము చూతునని అంటే నేను నరావతారిగా పుడతాను అని అబ్రహాము చూచాడు అని అన్నాడు. నన్ను చూచి ఆనందించాడని చెప్పాడు. అంటే దేవుని ప్రత్యక్షతలు అబ్రహాంకు దొరికాయి. అబ్రహాము దినాలలో సజీవుడే, క్రొత్తగా పుట్టాల్సిన వాడు కాదు. దేవుని దినములు, ఆయన దినములు చూచుట అనేది వాళ్ళు బహిరంగంగా భక్తులు ఆ భౌతిక ప్రత్యక్షత కొరకు ఎదురు చూచారు. అయితే దేవుడు వారితో మాట్లాడి తన ప్రత్యక్షతలను వారికి ఇచ్చాడు. భౌతికంగా కాలం సంపూర్ణమైనప్పుడు ప్రత్యక్షమయ్యాడు. ఇక్కడ యోబు అడుగుతోంది ఏంటంటే, సర్వశక్తుడగు వాడు నియామక కాలమును ఎందుకు ఏర్పాటు చేయుడు? అంటే యోబు ఏమిటంటే, ఇంత శక్తి కలిగిన దేవుడు నియామక కాలాలు చూడండి, బైబిల్లో అన్నింటికీ కుదుటపాటు కాలములు వచ్చునని యేసుక్రీస్తు స్వయంగా అన్నాడు. అంటే కుదుటపాటు అంటే సర్దుకునే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి నీకు నాకు కాలం 70 ఏళ్ళు 80 ఏళ్ళు అంటే చాలా దీర్ఘకాలం. కానీ ఆయనకు ఒక్క దినము 1000 సంవత్సరాల వలె ఉంది. 1000 సంవత్సరాలు ఆయనకు ఒక్క దినం వలె ఉంది. ఆయనకు 1000 సంవత్సరాల పీరియడ్ ఒక్క దినం లాంటిదంటే ఆయనకి మనకు దీర్ఘకాలం కానీ ఆయనకు చాలా స్వల్పకాలం అని చెప్పటం. అసలు దేవునికి కాలం ఎక్కడ అప్లై అవుతుంది? ఆది అంతం లేని ఆ దేవునికి కాలం ఎందుకు అప్లై అవుతుంది? మనుషుల కొరకే ఈ కాలాలు, శీతోష్ణ స్థితి, ఇయర్స్, మంత్స్, వీక్స్, డేస్ అన్ని ఏర్పాటు చేయబడ్డాయి. దేవునికి ఎందుకు?
ఆయన సంవత్సరములకు పరిమితి లేదు అంటాడు కీర్తనాకారుడు. కనుక ఆయన కాలానికి మించినటువంటి వాడు, కాలములో ఉన్నవాడు కాదు, కాలమునకు వెనుకే ఉన్నవాడు. అంటే కాలం ఎప్పుడు ఏర్పడింది? సూర్యుని తర్వాతే కాలం. కాలం కౌంట్ అయిందంటే డే అండ్ నైట్ కౌంట్ వల్లే. కనుక మనం చూస్తున్నప్పుడు ఈ దినములకు సంబంధించిన కాలం దీనికి మించిన వాడు దేవుడు. యోబు ఆ దేవుణ్ణి అడుగుతున్నాడు, నియామక కాలాలు ఎందుకు ఏర్పాటు చేయడు? చాలా సందర్భాల్లో మనం మనకు కావలసిన దాన్ని అవతల వాళ్ళను ఇలా ఎందుకు చేయలేదని డిమాండ్ చేస్తుంటాం. అలా ఎందుకు చేయాలి? ఆయన సర్వశక్తుడని నీవే ఒప్పుకుంటూ మళ్ళా ఆయన ప్రశ్నిస్తావేమిటి? చాలాసార్లు మనం ఇట్లానే ఉంటాం, ఒప్పుకుంటూనే ఉంటాం, ప్రశ్నిస్తూనే ఉంటాం. మానవ స్వభావం. ఈ రాత్రి వాక్యం ఉండిన సహోదరుడా, దేవా నీ చిత్తమే నా జీవితంలో జరగాలని అంటాం, మళ్ళీ వెంటనే అడుగుతాం, దేవా నాకే ఎందుకు వచ్చింది ఈ శ్రమ అని అంటాం. వింటున్నారా? దేవా నీ చిత్తం నా జీవితంలో జరగాలి అని అంటే ఈ సిలువ ఎందుకని ప్రశ్నించలేదు యేసుక్రీస్తు ప్రభు. స్వీకరించాడు, ప్రశ్నించలేదు. కనుక సర్వశక్తుడని ఒప్పుకున్నప్పుడు ఆ సర్వశక్తి చొప్పున నిన్ను అనుమతించాడని ఎందుకు ఒప్పుకోవు? నీవు నాశనం కాకుండా కాపాడటానికి ఆయన సన్నద్ధుడని ఎందుకు నీవు ఒప్పుకోవు? ఈ ఒక్క మాట నేను జ్ఞాపకం చేసి ముగిస్తాను. అదేమిటంటే, గ్రద్ద తన పిల్లకు, పక్షికి, చిన్న పక్షికి ఎగరటం నేర్పించాల్సిన బాధ్యత దానిదే, తల్లి గ్రద్దది. భుజాల మీదకి ఎత్తుకుంటుంది బిడ్డని, ఆకాశానికి విహారానికి వెళ్ళిపోతుంది. ఈ చిన్న బిడ్డ, ఈ పక్షి చాలా సంతోషిస్తుందేమో కదా, ఆకాశానికి విహారానికి వెళ్తే. ఇప్పుడు చూడండి, మన పిల్లలు మోటార్ బైక్ మీద ఎక్కించి తిప్పితే, కార్లు తిప్పితే ఎంత సరదా పడతారు. ఆకాశానికి వ్యాఖ్యానికి వెళ్ళిన తర్వాత అక్కడ కావాలనే ఆ బిడ్డను వదిలేస్తుంది. అది ప్రాణభయంతో కేకలేస్తూ తనను తాను సంరక్షించుకోవటానికి ఆ రెక్కలతో పడిపోకుండా ఉండటానికి ప్రయత్నం చేసుకుంటూ వస్తుంది. భూమికి కిందకొచ్చే కొలది భూమి ఆకర్షణ శక్తి చేత వేగంగా కింద పడిపోతుంటుంది. అది కేకలేసేస్తుంటుంది, భయపడిపోతూ ఉంటుంది. అప్పుడు తల్లి గ్రద్ద అంతకంటే మించిన వేగంతో కిందకు దిగొచ్చి ఆ పిల్ల గ్రద్ద పడిపోకుండా తన భుజాలకు మళ్ళీ ఎత్తుకుంటుంది.
ఈ అయిపోయింది నా పని అనుకుంటుంది ఆ చిన్నది. కానీ ఆ తల్లి ఆ చిన్న పక్షిని మళ్ళా చేర్చుకుని పైకి తీసుకెళ్తుంది. పోనీ అలా ఒకసారి చేస్తుందా, రెండుసార్లు చేస్తుందా? తనంతట తాను ఎగిరేటట్లుగా, రెక్కలలో శక్తి వచ్చేటట్లుగా తల్లి గ్రద్ద ఆ చిన్న గ్రద్దను ప్రాక్టీస్ ఇస్తూనే ఉంటుంది. ఆకాశానికి ఎత్తుకెళ్ళిపోతుంది. ఒక కొన్ని పర్యాయాలు అయిపోయిన తర్వాత, కొన్ని పర్యాయాలు అలాగా ప్రాక్టీస్ చేయించిన తర్వాత ఈ చిన్న గ్రద్ద దానంతట అది ఎగరటం ప్రారంభిస్తుంది. తల్లి గ్రద్ద ఎలా ఎగురుతుందో పిల్ల గ్రద్ద ఎగురుతుంది. ఇంకా చెప్పాలంటే ఇంక ఎత్తుగా ఎగురుతుంది, ఇంకా పైకి ఎగురుతుంది. ఆ తల్లి గ్రద్ద పిల్ల గ్రద్ద తనకంటే ఎత్తులో ఎగురుతూ తన యవ్వనకాల బలంతో పై పైకి పోతుంటే తల్లి గ్రద్ద ఆనందిస్తుంది. దేవుడు కూడా అంతే. నా జీవితాన్ని శ్రమల పాలు చేయటం ఆయన సంకల్పం కాదు, మహిమకు తీసుకురావటం ఆయన సంకల్పం. దానికి ఆయన ఎన్నుకున్న విధానం శ్రమలు. శ్రమల గుండా మనలను ఆయన మహిమకు నడిపిస్తున్నాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. అంతేకాదు, అగ్నిని సువర్ణం అనుబంధం ఏమిటి? అగ్నిలో సువర్ణాన్ని వేసినప్పుడు ఆ సువర్ణం మలినం తొలగి శుద్ధైపోయి విలువ పెరిగిందవుతుంది. విలువ పెరుగుతుంది అగ్నిలో పరీక్షించబడినప్పుడు. నీ నా ఆధ్యాత్మిక జీవితాలు వెలుగొంది విలువ కలిగినవిగా మారాలంటే శ్రమలు నీ జీవితంలో దేవుడిచ్చే ఆయుధాలు. ఈ రాత్రి వాక్యాన్ని నేను ముగిస్తున్నాను. రేపటి వాక్య ధ్యానంలో రెండవ వచనం మనం ధ్యానం చేద్దాం. మొదటి వచనంలో ఆయన దినము అనే పదం మరోసారి చూద్దాం. ఎపిసోడ్ సహకారులు కావాలి, ప్రార్థించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి వందనాలు. వాక్యం వినబిడ్డలను దీవించండి. మా రక్షకుడా, ఈ రాత్రి ఎపిసోడ్ సహకారాన్ని పంపండి. యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడి యేసయ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక.